నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. జిల్లాలో తుఫాను ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని, రానున్న వారం రోజుల పాటు తుఫాను ప్రభావాన్ని సంపూర్ణంగా ఎదుర్కొనేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసేందుకు అధికార యంత్రాంగం సంసిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ కె రాజాబాబు తెలిపారు. కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ, డిఆర్ఓ చిన్న ఓబిలేష్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తుఫాను ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సర్వసన్నద్ధమైందని కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు. ప్రస్తుత భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా తీసుకున్న చర్యలతో పాటు వచ్చే వారం జిల్లాపైన తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సన్నద్ధం చేస్తున్న తీరును ఆయన వివరించారు. గత 4 రోజులుగా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలను యంత్రాంగం సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు పేర్కొన్నారు. భారీ వర్ష ప్రభావిత 6 ఆవాస ప్రాంతాల్లోని ప్రజల సురక్షిత కేంద్రాలకు తరలించామన్నారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. మరోవైపు మంతా తుఫాను ప్రభావం ఈ నెల 27, 28, 29 తేదీలలో ప్రకాశం జిల్లా పైన ఉంటుందనే హెచ్చరికల దృష్ట్యా మూడంచెల ప్రణాళికలతో జిల్లా యంత్రాంగం వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. తుఫానుకు ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రభావిత ప్రాంతాలను గుర్తిస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలకు ఎలాంటి సమస్య తలెత్తినా తక్షణమే ప్రభుత్వ యంత్రాంగం దృష్టికి తీసుకువచ్చేలా జిల్లా స్థాయిలో కలెక్టర్ కార్యాలయంతో పాటు డివిజన్ కేంద్రాల్లోనూ మండల స్థాయిలోనూ ప్రత్యేక కమాండ్ కంట్రోల్ రూములను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. కలెక్టరేట్లో 1077 టోల్ ఫ్రీ నంబర్తో కంట్రోల్ రూమును ఏర్పాటు చేశామని, అదేవిధంగా విద్యుత్ శాఖ తరపున 9440817491 నంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
5 ప్రాంతాల్లో వారిని ముంపుకు గురైనటువంటి హ్యామ్లెట్స్ని షిఫ్ట్ చేయడం తప్ప మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా కానీ ఆల్మోస్ట్ అది ఈ రోజుతో అది కంక్లూడ్ అయింది. అయితే ఈరోజు వచ్చినటువంటి సమాచారం మేరకు దీనికన్నా మరొక పెద్ద తుఫాను రాబోతుందని వాతావరణ శాఖ వారు హెచ్చరిక ఇచ్చినారు. దాని పేరు కూడా పెట్టారు, మంతా తుఫాన్, మంతా సైక్లోన్ అని దానికి నామకరణం కూడా చేయడం జరిగింది. అది ఇప్పుడు as of now 1000 kilometers away from మన కోస్ట్కి దూరంలో ఉంది. దాని దిశ ఎట్లా ఉందంటే అటు నుంచి వెస్ట్వర్డ్ అంటే మన కోస్ట్ వైపు వచ్చి ఇలాగా నార్త్ వైపు ప్రయాణించే దిశ ఉంది. కాబట్టి ఇది Kakinada and some parts of West Godavari ఏరియాలో తీరం దాటుతుంది. దాని ప్రభావం వలన మనకి ప్రకాశం జిల్లాకి 27వ తారీఖున వేగమైనటువంటి గాలులు, gales at the rate of 90 kilometers per hour చొప్పున వచ్చే గాలులతో కూడినటువంటి రెయిన్స్ వస్తాయని చెప్పేసి మనకి వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా అలర్ట్ చేశారు. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు కూడా టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఈ సమాచారం తెలియజేయడంతో పాటు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే దాని మీద కూడా సూచనలు ఇవ్వడం అనేది జరిగింది. దీనిలో భాగంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నా విజ్ఞప్తి, 27, 28, 29 ఈ 3 తారీఖుల్లో గాలులు విపరీతంగా ఉంటాయి కాబట్టి, దాంతోపాటు వర్షం కూడా ఉంటుంది కాబట్టి జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారాన్ని తీసుకుని ఎవరు కూడా ఆ 2 రోజులు అంటే 27 మధ్యాహ్నం నుంచి 29 వరకు ఎవరు కూడా దూర ప్రాంతాల ప్రయాణం పెట్టుకోకూడదని, తర్వాత సైక్లోన్ టైంలో వారందరూ కూడా ఇంటికే పరిమితమై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. డిపార్ట్మెంట్ నుంచి అయితేనేమి లేదా అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ మీకు కమ్యూనికేట్ చేస్తారు. ఈ గాలులకి థ్యాచ్డ్ హౌసెస్ లేదా పాత ఇళ్ళు ఏమన్నా ఉన్నా, ఇటుకతో కట్టిన ఇళ్ళు, తర్వాత మట్టితో కట్టిన ఇళ్ళు, అదేవిధంగా పెద్ద చెట్లు ఏమన్నా ఉంటే దాని కింద ఉన్న ఇళ్ళు, ఇవన్నీ కూడా కొంచెం ప్రమాదకరం కాబట్టి మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా జిల్లాలో గ్రామాల్లో ఉన్నటువంటి విలేజ్ సెక్రటరియట్ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ దగ్గరికి వస్తారు. సో అది ఎన్యూమరేట్ చేసినప్పుడు మీరు వారితో సహకరించాలి. మీకు ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాము. సో ఆయా ప్లేసెస్కి మీరందరూ కూడా షిఫ్ట్ కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ మనకి ఏ విధమైనటువంటి హ్యూమన్ లాసు, అదేవిధంగా క్యాటిల్ లాసు జరగకూడదు కాబట్టి ముందుగానే మనం ఈ సమాచారం ఇస్తున్నాము. సో ప్రతిరోజు 5 గంటలకి రేపటి నుంచి ఎవ్రీడే ఆ యొక్క తీవ్రతను బట్టి ప్రతిరోజు 5 గంటలకి, సాయంత్రం 5 గంటలకు కానీ, లేదంటే కనుక మార్నింగ్ ఎర్లీగా 10 ఆ ప్రాంతంలో కానీ ఒక ప్రెస్ మీట్ ద్వారా మీకు సిచ్యువేషన్ అంతా కూడా మీకు తెలియజేస్తాము. దయచేసి ప్రజలందరూ కూడా దీనికి కోఆపరేట్ చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఏమన్నా ఈ 3 రోజులకు సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా మీరు ఇంట్లోనే పెట్టుకోవాలి. తర్వాత ఈ 2 రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటకు రాకూడదు. పోలీసు వారికి, రెవెన్యూ వారికి కూడా అందరికీ కూడా చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ సైక్లోన్ టైంలో బయటకు రావడం అనేది మంచిది కాదు. సో అట్లాంటప్పుడు మా సిబ్బంది కూడా మిమ్మల్ని అడ్డగించడం కూడా జరుగుతుంది. మీరు దయచేసి కోఆపరేట్ చేయాలి. ఇదంతా కూడా మీకోసమే కాబట్టి మీరు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కలెక్టరేట్లో 1077 ఈ నెంబర్ కలెక్టరేట్లో ఉంది. అదే ఎలక్ట్రిసిటీ వారు కూడా ఒక నెంబర్ పెట్టారు, 9440817491 అని. అదేవిధంగా కనిగిరి డివిజన్ నుంచి 7893208093, మార్కాపురం నుంచి 9985733999, ఒంగోలు నుంచి 9281034437. ఈ నెంబర్స్ అన్నీ కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం. రేపు మీడియా కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇవన్నీ కూడా ఎసెన్షియల్ నెంబర్స్ కాబట్టి మీరు ఎక్కడైనా చేయొచ్చు. ఈ నెంబర్స్ ఒకవేళ కలెక్టరేట్కే చేయాలి అనేది ఏమీ లేదు. ఈ నెంబర్లో ఏది నెంబరు మీకు కనెక్ట్ అయినా మీరు చేయొచ్చు. సమాచారం అంతా కూడా ఇటు కలెక్టరేట్కి, అటు డివిజనల్ ఆఫీసెస్కి అండ్ అలాగే మండల ఆఫీసెస్ కూడా రీచ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you. ఉంది మనకి ఆ ప్రాంతం ఆ ప్రాబ్లం లేదు. ఎందుచేతంటే మనకు ఆల్రెడీ లో లేయింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసాము. సో మన దగ్గర మ్యాప్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి వచ్చే రెయిన్ఫాల్ని బట్టి ఎక్కడ స్టాగ్నేషన్ అయి ఉంటుంది అనేది పాయింట్స్ అన్ని కూడా మనం చేసుకున్నాం. అదే నేను చెప్తున్నాను, డెఫినెట్గా ఆఫీసర్స్ అందరూ కూడా ఈ లో లేయింగ్ పాకెట్స్ ఏ ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే మాకేం పర్లేదు మేము ఉంటాంలే అని అంటారు. అలా అనొద్దనే నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే అక్కడ వచ్చే గాలులు కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. దయచేసి అది కూడా గమనించాలి. రెండోది, ఈ గాలుల వల్ల ఎక్కడైనా సరే మాకున్న సమాచారం ప్రకారం ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది ట్రీసు, తర్వాత ఎలక్ట్రికల్ పోల్స్, మూడోది వచ్చేటప్పటికి గాలి వల్ల trees, electrical poles and also వీక్గా ఉన్నటువంటి హౌసెస్, ఇవి ఎఫెక్ట్ అవుతాయి.
ఎస్. రోడ్లు, బ్రిడ్జిలు, hoardings.
సో ఈ సమాచారం ఏదున్నా సరే మనకి కాల్ సెంటర్స్కి కనుక ఫోన్ చేస్తే ఇమీడియట్గా ఆఫీసర్స్ని అక్కడ డిప్లాయ్ చేసి ఆ పోల్ సరి చేయడం కానీ లేదంటే పవర్ ఆఫ్ చేయడం కానీ జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద ట్రీస్ని కూడా ఐడెంటిఫై చేయమని చెప్పేసి అన్నాము. వాటిని కూడా ఈ 2 రోజుల్లో మనం కొంత ట్రిమ్ చేస్తే సో మేజర్ డ్యామేజ్ని అవాయిడ్ చేయొచ్చని ఆ రకంగా.